కంప్యూటర్ పరిజ్ఞానం మనిషి జీవన విధానంలో భాగమైందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. ఈసారి పదో తరగతి ఫలితాల్లో వంద శాతం ఫలితాలు సాధించి సిద్దిపేట నియోజకవర్గంలో పదిలో ప్రథమ స్థానంలో నిలవాలన్నారు. అలాగే నీటిని వృధా చేయవద్దని, అవసరం మేరకే వాడుకోవాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను మాజీ మంత్రి హరీశ్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, సిద్దిపేట జిల్లాలో ఎక్కువ మంది ఆడపిల్లలు చదివే పాఠశాల ఇది అని, ఈ పాఠశాలలో దినదిన అభివృద్ధి జరుగుతుందన్నారు. గతంలో ఈ పాఠశాలను వర్షం వస్తే పెచ్చులు ఊడతాయని బంద్ చేసేవారని, ఈ రోజు కార్పొరేట్ స్కూల్ని తలదన్నేలా ఉందన్నారు. యాభై లక్షల రూపాయల సిఆర్ఎస్ నిధులతో కంప్యూటర్ ల్యాబ్ను ఏర్పాటు చేసుకున్నామని, త్వరలోనే ఈ పాఠశాలకు కంప్యూటర్ ఇన్స్ట్రక్చర్ ఏర్పాటు చేస్తామన్నారు. రాబోయే కాలం మొత్తం కంప్యూటర్ కాలమేనని, కావున విద్యార్థులు వీటిని వినియోగించుకోవాలన్నారు. పదవ తరగతి విద్యార్థులు కష్టపడి చదవాలని, మీ భవిష్యత్ మీ చేతిలోనే ఉంటుందని చెప్పారు. మీరు నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ పదికి పది మార్కులు సాధించటమేనని చెప్పారు.
మన గర్ల్స్ హై స్కూల్ దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఒక ఎనిమిదేళ్ల క్రితం, పదేళ్ల క్రితం గర్ల్స్ హై స్కూల్కి వస్తే వర్షాకాలం వచ్చిందంటే పైనుంచి పెచ్చులూడి పడతా ఉంది, ఎప్పుడు పెచ్చులూడి మీద పడుతుందో అనే పరిస్థితిలో గర్ల్స్ హై స్కూల్ ఉండేది. వర్షం వస్తే స్కూల్కు హాలిడే ఇస్తున్నాం అనేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మన గర్ల్స్ హై స్కూలు కార్పొరేట్ స్కూళ్లను తలదన్నే విధంగా సిద్దిపేట గర్ల్స్ హై స్కూల్ తయారు కావడం చాలా సంతోషంగా ఉంది. మెల్లమెల్లగా ఈ స్కూల్ను డెవలప్ చేసుకున్నాం. కంప్యూటర్ ల్యాబ్ను ప్రత్యేకంగా ఈరోజు మన గర్ల్స్ హై స్కూల్లో ప్రారంభించుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్ అని ఉంటుంది. ఆ జూబ్లీ హిల్స్ పబ్లిక్ స్కూల్ వాళ్ళ సహకారంతో సిఎస్ఆర్ కింద యాభై లక్షల రూపాయలు తెచ్చి ఈరోజు పిల్లలకు మంచి కంప్యూటర్ ల్యాబ్ను, అదేవిధంగా క్లాస్ రూమ్స్లో ఈరోజు మీ అందరికీ డిజిటల్ స్క్రీన్ను, ఎనిమిది ఫ్లాట్ ప్యానెల్స్ను కూడా ఏర్పాటు చేసినాం. త్వరలోనే ఈ కంప్యూటర్ ల్యాబ్కు సిఎస్ఆర్ నిధుల నుంచి మిత్రుల సహకారంతో ఇన్స్ట్రక్టర్స్ను కూడా ఏర్పాటు చేస్తాం. మన ఇందిరానగర్ స్కూల్లో స్టార్ట్ చేసినాం. ఫ్యూచర్ అంతా కంప్యూటర్సే పెట్టారు. You may be a doctor, you may be a engineer. వ్యవసాయం కూడా కంప్యూటర్తో అనుసంధానమైంది, వైద్యము కంప్యూటర్తో అనుసంధానమైంది, వ్యాపారము కంప్యూటర్తో అనుసంధానమైంది. అంటే మనుషుల జీవన విధానమే కంప్యూటర్తో లింక్ అయి కూర్చున్నది ఈ మధ్యకాలంలో.
రోజు రోజుకు టెక్నాలజీ పెరిగినా కొద్దీ మీరు ఏం చేసినా కంప్యూటర్ మీద కొంత అవగాహన అనేది పిల్లలకు అవసరం. సో అందువల్ల మీకు ఈ కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది మీ భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడాలి. ఇదేదో కార్పొరేట్ స్కూళ్ళకో ప్రైవేట్ స్కూళ్ళకే పరిమితం కావద్దు. పేదలు చదువుకునే మా గర్ల్స్ హై స్కూల్లో కూడా ఆ వసతి మీకు రావాలని ఈ యాభై లక్షల రూపాయలతో దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. I think మన జిల్లాలోనే ఇంత మంచి బ్యూటిఫుల్ గ్రౌండ్ ఉన్న స్కూలు ఏదన్నా ఉందంటే అది ఒకటే ఒకటి girls high school. Highest girls strength ఉన్న స్కూల్ కూడా మన మన సిద్దిపేట మీ స్కూలే. సో అట్లా ఈ స్కూల్కి ఎంతో ప్రత్యేకత ఉంది. మరి భవిష్యత్తులో ఇంకా కొంచెం కూడా ఈ టెక్నాలజీని పెంచి ఇందిరానగర్ స్కూల్లో ఎట్లయితే కోడింగ్ కానీ, ఇందిరానగర్ స్కూల్లో ఇంకా అక్కడ ఏమేమి ఫెసిలిటీస్ అయితే నేను పిల్లలకి ఇచ్చానో రాబోయే రోజుల్లో ఈ స్కూల్ను కూడా నేను అట్లా చేయాలనేటువంటిదే నా ఆకాంక్ష.
సిద్దిపేట అర్బన్ మండలం తడకపల్లి గ్రామంలో ఇటీవల పదిహేను మంది మహిళలు ఉచిత కుట్టు మిషన్ శిక్షణను పూర్తి చేసుకున్నారు. వారికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయటం చాలా సంతోషంగా ఉందన్నారు. మహిళల్లో గొప్ప చైతన్య స్ఫూర్తి ఉంటుందని, గ్రామంలో జూట్ బ్యాగులను తయారు చేస్తూ ఆర్థికంగా ఎదగాలన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.